హలో మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Samyuktha's World. ఈరోజు మనం కార్తీకమాసం special recipe kanda bachhali kura ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికోసం నేను ఒక అర కేజీ కందను తీసుకున్నాను. ఇంకా మూడు కట్టలకి సమానమైనటువంటి bachhalikuraను తీసుకున్నాను. నా దగ్గర తీగ బచ్చలి అందుబాటులో ఉంది కనుక నేను ఆ తీగ బచ్చలి యొక్క ఆకులను తీసుకున్నాను. ఇప్పుడు ఆకుల్ని శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకోవాలి. కందని కూడా శుభ్రంగా కడుక్కొని ముక్కలు చేసుకోవాలి. kanda కోసేటప్పుడు దురదగా ఉంటుంది కాబట్టి చేతులకి కొంచెం కొబ్బరి నూనె రాసుకుని kanda ముక్కలు చేయాలి. ఇప్పుడు ఆ రెండింటిని మనము ఉడకబెట్టుకోవాలి. కార్తీక మాసంలో ఒక్కరోజైనా ఈ kanda bachhali kura తినాలి కాబట్టి రేపే ఆఖరి సోమవారం ఈ kanda bachhali కూరని తినాలని కోరుకుంటున్నాను. దీన్ని రెండు ముక్కలుగా కోసుకుని మనం కుక్కర్లో పెట్టుకుని ఒక్క మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది, మెత్తగా ఉడికిపోతాయి. నేను రెండు కుక్కర్లో వేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. బచ్చల ఆకుల్లో కూడా నీళ్లు ఉంటాయి కాబట్టి ఎక్కువ నీళ్లు పట్టవు. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మూడు విజిల్స్ రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా నేను గిన్నెలో చింతపండు పులుసుని రెడీ చేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకుంటే వేడి చేసుకోవాల్సిన పని ఉండదండి, పులుసు తీసుకుంటే సరిపోతుంది. నేను అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి కాస్త చింతపండుని వేడి చేసుకున్నాను. ఇంకా మనకి కుక్కర్ కుక్కర్లో kanda bachhali ఉడికిపోయింది. అదిగోండి, ఇంకా నీళ్లు మిగిలినాయి. నేను హాఫ్ గ్లాసే నీళ్లు పోసాను, అయినా సరే ఇంకా నీరు ఉంది. ఆ నీరుని కూడా మంచిగా ఉడకపెట్టుకుందాము. ఇప్పుడు దీనిలో మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని దీనిలో ఉప్పు, కారం, పసుపు, చింతపండు రసం అన్నీ వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, పావు పావు టీ స్పూను పసుపు వేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. మొత్తం కదుపుకుంటూ ఇందాక తీసుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుంటున్నాను. అది kanda ముక్కలు ముక్కలుగా కనిపించకూడదు, దాన్ని కొంచెం మెత్తగా నలుపుకుంటూ మనం కూరని ప్రిపేర్ చేసుకోవాలి. అది ఉడుకుతుండగా చిన్న బెల్లం ముక్కను యాడ్ చేసుకున్నాను. ఇది ఉడుకుతుండగా దాన్ని పక్కన పెట్టుకుని సిమ్లో పెట్టుకొని మనం కూరకి పోపు వేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. అందులో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఇంకా జీలకర్ర, ఆవాలు. నేను వేరుశనగ నూనె తీసుకున్నాను కాబట్టి నూనె నెరుగొస్తుందండి. ఆవాలు కూడా యాడ్ చేసుకున్నాను. గానుగ నూనె వాడుతూ ఉంటాను నేను.
అవి కొంచెం ఏగాక పప్పులో ఏగుతూ ఉండగానే మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. నేను karthikamasam కాబట్టి ఉల్లి వెల్లుల్ని యాడ్ చేయట్లేదండి. మీకు కావాలంటే ఇదే టైంలో మనం ఉల్లి వెల్లుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మిరపకాయలను కూడా యాడ్ చేశాను. అవి కూడా ఏగుతుంటే కరివేపాకు, ఇంగువ ఈ రెండింటిని కూడా వేసానండి. కానీ ఆ క్లిప్పు స్కిప్ అయింది. ఇంగువని కరివేపాకుని కూడా వేసుకొని కూరని మనం గిన్నెలోకి తీసుకొని ఆ కూర కదుపుతూ కొంచెం కొంచెం ఎగురుతూ ఉండాలి. మొత్తం దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇదే టైంలో కొంతమంది ఆవ పెట్టుకుంటారు. ఇదే టైంలో ఆవ పెట్టుకోవాలి. ఆవ పెట్టుకోవడం అంటే ఒక టేబుల్ స్పూన్ ఈ కూరకి మనం ఒక టేబుల్ స్పూన్ ఆవాలని పౌడర్ చేసుకుని దీనిలో కలుపుకుంటే సరిపోతుంది. ఆవ పెట్టుకున్న కూరని వెంటనే కంటే సాయంత్రము లేదా పొద్దున్నే తింటే కూర చాలా రుచిగా ఉంటుంది. మా ఇంట్లో తినరు కాబట్టి నేను ఆవ పెట్టట్లేదండి. ఇది kanda bachhali kura. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you all.